Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో సర్వరోగ నివారణి అయిన మునగాకుతో కారపొడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా మనం తీసుకునే ఆకుకూరల్లో ఒక్కో ఆకుకూరలో ఒక్కో రకమైన ఔషధ గుణం ఉంటుంది కదా. ఈ ఔషధ గుణాలన్నీ కూడా ఒక్క మునగాకులోనే పుష్కలంగా లభిస్తాయి. అలాంటి మునగాకుతో ఇలా కారపొడిని చేసుకొని అన్నంలోకి కానీ లేదా బ్రేక్ఫాస్ట్లోకి కానీ రోజుకు 2 ముద్దలు తిన్నా చాలు, రోగాలు మన దరి చేరకుండా ఉంటాయి. అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఈ munagaku కారాన్ని సింపుల్గా టేస్టీగా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఇక్కడ నేను ఈ munagaku karam కోసం ఒక పెద్ద కట్ట మునగాకుని తీసుకున్నానండి. మార్కెట్లో మనకి అక్కడక్కడ munagaku చాలా ఈజీగా దొరుకుతుందండి. లేదంటే ఇంటి దగ్గరలో ఎక్కడైనా munagaku చెట్టు కనిపించినా ఆకుని కోసుకొని చక్కగా ఇలా కారాన్ని చేసుకోవచ్చు. ముందుగా మునగాకుని కాడలేవీ లేకుండా ఇలా సపరేట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా గాలికి బాగా ఆరనివ్వాలి. అదే ఎండాకాలంలో అయితే ఆకుని గంట 2 గంటల పాటు ఎండలో ఎండబెట్టి తీసుకుంటే ఆకుని ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. ఏమాత్రం తడి ఉన్నా సరే ఆకుని ఫ్రై చేసుకునేటప్పుడు ముద్ద ముద్దగా అయిపోతుందండి. కాబట్టి ఆకు ఇలా పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా తీసుకున్న munagaku 3 కప్పుల వరకు ఉంటుందండి. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది సుమారుగా 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న పల్లీలని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి. పల్లీలు ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1-2 టీ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే పప్పులు లోపలి వరకు చక్కగా వేగుతాయి. పప్పులన్నీ ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 20-25 ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్రని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. కారపొడిలో munagaku ఫ్లేవర్ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఈ పప్పులన్నింటినీ కూడా 1 టీ స్పూన్ వరకు తగ్గించి తీసుకోవచ్చు.
ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, సగం నిమ్మకాయంత చింతపండుని తీసుకోవాలి. నువ్వులని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. కేవలం ఒక నిమిషం పాటు వేయించుకుంటే చాలు. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పప్పు దినుసులని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకుని తీసుకోవాలి. అలాగే ఇందులోకి అరకప్పు కరివేపాకుని కూడా తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఆకులోని పచ్చివాసన పోయి ఆకు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. కంటి చూపుకి, చర్మ సంరక్షణకి, జుట్టు పెరగడానికి మనకి munagaku బాగా హెల్ప్ చేస్తుందండి. ముఖ్యంగా ఈ munagaku షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. అధిక బరువుని కూడా తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మునగాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మునగాకుని ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మునగాకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం వేయించుకున్న పప్పు దినుసులని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకుని కూడా తీసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చివరగా ఇందులోకి పొట్టు తీయని 10-15 వెల్లుల్లి రెబ్బలని కూడా తీసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ 30 సెకండ్స్ పాటు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవడం వలన కారపొడి ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. అంతేనండి, బౌల్లోకి తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కమ్మని munagaku karam రెడీ. ఇలా రెడీ చేసుకున్న మునగాకు కారాన్ని ఎయిర్టైట్ డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే 4-5 నెలల పాటు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఈ మునగాకు కారాన్ని వేడివేడి అన్నంలో వేసుకొని రోజుకి 2 ముద్దలు తిన్నా చాలు, రోగాలు మన దరి చేరకుండా మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు. అన్నంలోకి కాదు, ఇడ్లీ దోశల్లోకి సైడ్ డిష్గా తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.